జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జవాన్. మేము అదే పని మీద సిఐ మాట్లాడినారు, డిఎస్పీ గారు మాట్లాడినారు. రేపటికంతా బాడీ తీసుకొచ్చి రేపటికంతా, రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద అధికారులు వస్తారు.
అందరూ వస్తాము మేము, అన్ని లాంఛనాలతో, మేము ప్రభుత్వ లాంఛనాలతో
దేశమంతా ఇప్పుడు మురళీ నాయక్ వైపు చూస్తుంది దేశమంతా.
అమ్మా, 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 ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మీ సేవలు గుర్తిస్తాం. నా
అన్న, కొద్ది నీళ్ళు తీసుకున్నా లోపల.
అమ్మా అమ్మా అమ్మా, కూర్చోమ్మా మళ్ళీ. అన్న సుబ్బయ్య, నువ్వు కదా అమ్మా, కూర్చోమ్మా, కూర్చోమ్మా.
నీ కొడుకు దేశం కోసం కాదమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. అమ్మ, నేను చెప్పేది వినమ్మా. నీ నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా, నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమా మా బిడ్డదని చెప్పారు. దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా. నీ-
ఏం చేస్తానమ్మా?
ఆ, మీరే చెప్పండి సార్. ఒక్కడే అబ్బాయి సార్, ఒక్కడే అబ్బాయి. వాళ్ళ పేరెంట్స్. తల్లి, ఈ రోజు ఎంతమంది త్యాగం దేశాని కోసం
పెట్టేవాడు వెళ్ళిపోయాడమ్మా.
అమ్మ, మేమంతా ఉన్నాం తల్లి, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం. ఏమ్మా, ఏమ్మా, ధైర్యం చెప్పాలి నాయక్, ధైర్యం చెప్పాలి నాయక్. కాదు, వెళ్ళి ముందు నుంచి.
నేను అడుగుస్తాను ముందరికి.
అమ్మా,
కూర్చోండి అబ్బా.
పోతున్నాడు.
ఎయిర్పోర్ట్ దగ్గర వీళ్ళని తీసుకుపోతే ఆ ఫోటోకి అక్కడ హోమేజ్ తెలిపి వీళ్ళని పరామర్శిస్తారండి ఎయిర్పోర్ట్ దగ్గర.
మారో భూలేడా ఈసా
చెప్పారా కలెక్టర్ గారు?
కుటుంబ వాళ్ళ పేరెంట్స్ తీరుతున్నారు.
ధైర్యవంతుడమ్మా నీ కొడుకు. మొత్తం భారతదేశమే మేమంతా ఉన్నాము.
మా చూసే వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
భారతదేశం దేశమే నీ కొడుకు జోహార్ అంటున్నారు,
ఆయి పెళ్ళైపోయా.
ఫోటో ఫోటో తెస్తాం, ఫోటో తెస్తాం, ఫోటో తెస్తాం, ఫోటో తెస్తాం.
జై హింద్ అంటున్నారు. నీ కొడుకుని మొత్తం భారతదేశమే నీ నిన్ను నీ తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పి ఈ రోజు పొగుడుతున్నారు నిన్ను.
ఓకే ఓకే ఓకే. ఇంకో ఫోటో ఉంది మేడం, ఇది కాక.
నీకు మేము అండగా ఉంటాం. గారు అండగా ఉన్నారు, ప్రధానమంత్రి గారు అండగా ఉంటాం, మేమంతా అండగా ఉంటాం. నువ్వు ఎక్కడికి బాంబేకి పోవద్దు, ఎక్కడికి పోవద్దు, ఈడే ఉండు నువ్వు.
కాయనే హూబే మేరే
చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ధైర్యంగా ఉండమనమ్మా. వీర జవాన్ని
మొత్తం నేను తాగి
కొంచెం కొంచెం తాగాల.
తాగమ్మా, రోన్ తాగు, రోన్ తాగు, రోన్ తాగు, రోన్ తాగు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులమ్మా, మీరు గొప్పోళ్ళు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఆమె ఏమైపోతుంది చెప్పు
మేము బతికినా కూడా ఏం సుఖం లేదు సార్. మమ్మల్ని కూడా దేవుడు తీసుకున్నా.
అమ్మా.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మళ్ళీ అమ్మా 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 ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు. మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరా కావాలని ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నా.
ఈ ఐదు లక్షలు పది లక్షలు కోట్లు మళ్ళీ.
నువ్వు ధైర్యం ఉండు తల్లి. అమ్మ అమ్మ నీ కొడుకు అమ్మ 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 నువ్వు వీర వీర మాతవే, వీర మాతవి నువ్వు, వీర మాతవి నువ్వు.
नायक अमर है। जोहार मुरली नायक, जोहार मुरली नायक।
తప్పదు. కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మలవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొక్కసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి ఈ
ఉన్నిలే.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తాండా తల్లి తాండా తల్లి తాండా శ్రీరాములు నాయక్ జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం.
పైకి ఎత్తమా నువ్వు
ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు.
సాయి కొద్దిగా.
మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పాకిస్తాన్ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూసాం. మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు. ఖచ్చితంగా మనం పాకిస్తాన్ కి తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు, పరామర్శించారు, ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు. అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం, కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం ఆ అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది. మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంలో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేశాను. ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, జోహార్ మురళి, జోహార్ మురళి. ఆల్రెడీ అది.
అబ్బా, అప్పటి నుంచి అక్కడే కష్టపడి చదివించుకొని పిల్లల్ని చదివించుకొని ఉన్నాం, ఒకే కొడుకే. ఇక్కడ భూమి ఏమన్నా ఉందే?
సార్
ఉందా అంటే అందరికీ, అంటే నీ భాగానికైనా అందరికీ కలిపా
ఎకరా ఎనభై లక్షలు. గవ్వంతుంది అంటే ఏం లేదు. లేదు లేదు, ఆ మాత్రం ఎకరా ఎనభై లక్షలు
అంతే. అప్పుడు ఎప్పుడు పంట పెట్టిస్తా అంటే లాస్ట్ ఎప్పుడు వచ్చింటివి ఈ ఊరికి?
నేనే పెట్టుకుంటాను.
ఇప్పుడంటే జాతర వచ్చినావు, ఇంతకు ముందు వచ్చింటివా?
సంవత్సరానికి వస్తా ఉంటారు.
అప్పుడప్పుడు వస్తానే ఉంటాను. ఆరు నెలలకి అట్లా మూడు నెలలకి వీలు పడినప్పుడు వస్తాను సార్. వచ్చి ఒక పది పది రోజులు ఉంటాను, వెళ్ళిపోతాను.
ఈ అబ్బాయి ఇప్పుడు దీంట్లోకి చేరి టూ ఇయర్స్ ఆయన. అదేదో కొత్తగా ఇరవై రెండు
రెండు వేల రెండు రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఎనిమిదో తేదీ పైన పోయినాడు సార్ అతను.
ఎనిమిదో నెల
ఎనిమిదో తేదీ రెండు వేల రెండు వేల రెండు నవంబరు
ఇరవై రెండు నవంబర్ ఎనిమిదో తేదీ.
ఎనిమిది ఎనిమిదో తేదీ.
ఓహో,
అతను సర్టిఫికేట్ పోయిండే అంతా నా దగ్గర ఉంది సార్, చూడాలి అంతా.
అవునా? కానీ కానీ కానీ
కానీ నవంబర్ నెలలోనే పోయిండేది
ఓహో, గవర్నమెంట్ మధ్యలో అగ్నివీర్ దాంట్లో చేరిండే కదా, కరెక్ట్గా ఫోర్ ఇయర్స్ చేస్తే చాలానే ఏదో అదేదో అప్పుడు అట్లా తీసుకొని
వీరని. అది ముందు వాళ్ళ ప్లానింగ్ ఎట్ట సార్, దాంట్లో మాత్రము agreement four years.
Four years agreement అంటే ఇక్కడ మళ్ళీ ఇరవై రెండు అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఇరవై ఆరు నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి అయిపోవాల్సిందే.
అది ముందరికి వాళ్ళు జాబ్ ఇచ్చేది వచ్చే అయిపోతుంది
అయిపోవు జనవరికి అయిపోవు, నవంబర్ జనవరి.
జనవరి నవంబర్కు ఇరవై ఆరు నవంబర్కి అయిపోవాలి.
పుండు ఇది పదిహేను రోజుల నుంచి అయింది ఇది అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ పక్క ఈ గలాటు పది పదిహేను రోజులతో
ఆ, అవును అవును, అంతే కదా. మనకు వాళ్ళు నా కొంతమంది నిర్దేశించారు కదా.
వాళ్ళు చేసుకొని వాళ్ళు అక్కడ టూర్ పోయిండ్రంట మన ఇక్కడి నుంచి.
ఆ.
వాళ్ళకి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాల్ చేసినారు.
ఎప్పుడు నిన్న ఎప్పుడు నిన్న నువ్వు మాట్లాడుతున్నా నిన్న
పది పది రోజులు సెలవు పెట్టి రారా, జాతర జరుగుతూ ఉంది అని.
పద్దున నేను మాట్లాడినాను ఎనిమిది ఎనిమిదిన్నరకే మధ్యాహ్నం పద్దున్నే సార్ తొమ్మిది పదహైదు నిమిషాలుగా మధ్య వచ్చింది.
ఎప్పుడు? నిన్న పొద్దున్నే. ఓహో.
హిందీలో మాట్లాడా.
ఆ.
వాళ్ళమ్మ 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 ఫోన్ మీద వచ్చిందా, నా నా భార్య మీద ఫోన్ చేసింది.
ఫోన్ నెంబర్ ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసిన.
వాళ్ళు చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే సార్ कौन बोले, हिंदी में बोले सर कौन आप कौन है, मुरली का मूड मुरली नायक कौन है सर, मेरा लड़का है। अच्छा, थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को तीन साढ़े तीन बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचा उसको, फिर भी उसको बचने का बचाने उसका अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज़्यादा दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़का को गोली लग गई, डेड हो गए।
వేరే ఇంకెవరికి తోడుండే వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
ఆ. అతనితో మీరు మాట్లాడతారా?
నేను మాట్లాడడం లేదు.
ఆ.
నా భార్య
ఆ టైం మందిని మురళి ఫైర్ చేసి చంపాడు.
ఆ, ఆ,
పదహైదో పర్సన్ అటాక్ చేసినాడు.
ఆ.
పద్నాలుగు మందిని మురళి అటాక్ చేశాడు.
ఆ, ఆ,
తను బాగా పోరాడినాడు బాగా.
పద్నాలుగు మంది చంపినాడంట.
ఆ,
పద్నాలుగు మందిని మురళి నాయక్.
मैं वही बोल रहा ना, बहुत बहादुर साल से तुम्हारा बहुत हिम्मत से।
పదహైదో బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు.
ఆ, ఆ, ఆ,
జమ్మూ కాశ్మీర్
ఓకే.
जम्मू काश्मीर
జమ్మూ కాశ్మీర్లే,
నిన్న
మధ్యలో పంజాబ్ ఉండే
జమ్మూ కాశ్మీర్
పంజాబ్లో నుంచి జమ్మూ కాశ్మీర్కి తీసుకు వెళ్తారని వెళ్తున్నారని చెప్పారు.
వీళ్ళు
పద్నాలుగు మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. పదహైదు మందికి
సైన్స్ చేసిండారు.
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం అస్సాం
అస్సాం అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసిండేది
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది. ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ వేసిండేది.
ఆహా.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు, ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు.
ఆహా.